ఇప్పుడు యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వరకు చదువుతారా? యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వరకు.
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అని అన్నాడు.
నేను దప్పికొనుచున్నాను.
చూడండి, జీవ జలపు ఊటలు మీ కడుపులో నుండి ప్రవహింపజేయగలవాడు మన కొరకు ఆయన దప్పిగొంటున్నాడు. ఎందుకు ఈ అవసరం పడింది? ఆయన దప్పికొనాల్సినటువంటి అవసరత ఏమిటి? మన పాపముల భారము, మన మన అపరాధముల భారము మనకు సంచకరువుగా ఇవ్వబడటానికి సిద్ధపడి ఉన్నటువంటి ఆయన వెళితే కానీ వచ్చి సంపూర్ణ సత్యములోనికి నడిపించినటువంటి పరిశుద్ధాత్ముని యొక్క జీవజల నదుల ఊటలు మన హృదయంలో ప్రవహింపచేయటానికి ప్రభు అయిన యేసు క్రీస్తు నా దేవా నా దేవా నీవేళ నా చేయి విడిచితివి అన్నటువంటి ప్రార్థన చేయటం మనం చూస్తాం. ఇంకొక మాట, యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం మూడవ వచనం. యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం మూడవ వచనం, నేను దప్పికొనిన వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. జీవ జలముల ఊటలు ప్రవహింప చేయటం అనంటే ఆ రోజు యోవేలు గ్రంథంలో ప్రవచించినట్లుగా పరిశుద్ధాత్ముని యొక్క కృమ్మరింపు, ఆయన ఆత్మ మన మీద కృమ్మరింపబడినప్పుడు, సంచికరువుగా ఇవ్వబడినప్పుడు, సర్వ సత్యములోనికి నడిపించటానికి ఆయన వచ్చినప్పుడు, మనతో మనలో నిత్యము ఉండటానికి వచ్చినప్పుడు, ఆ జీవ జలముల ఊటలు ప్రవహింప చేయటానికి అవసరమైన వనరులు మనకు ఇచ్చినట్లుగా నీటి కాలువల యొద్ద నాటబడిన నారంజి చెట్టు వలె చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు అన్నమాట మనకు కనిపిస్తా ఉంది. ఆత్మీయమైనటువంటి పరిపక్వత, ఆత్మీయమైనటువంటి మెచ్యూరిటీ గురించి మాట్లాడుతూ పరిశుద్ధాత్ముని యొక్క డిసెంట్, పరిశుద్ధాత్ముని యొక్క కృమ్మరింపు ఆత్మీయ ఎదుగుదలకు, ఆత్మీయ పరిపక్వతకు, జీవజల ఊటలు మన కడుపులో నుంచి ప్రవహింప చేయటానికి అవసరమైనటువంటి మొట్టమొదటి వనరుగా ఆయన మనకు చెప్తున్నాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం పదవ వచనం, వారు యందు కరుణించువాడు వారిని తోడుకొని పోవచ్చు, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును కాబట్టి వారికి ఆకలి అయినను దప్పి అయినను కలుగదు, ఎండమావులైనను ఎండ ఎండ అయినను వారికి తగులదు. యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం, కావున మీరు ఆనందపడి రక్షణధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు. ఆ దినమున మీరు ఇలాగందురు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామము ఘనమైనది అని జ్ఞాపకము తెచ్చుకొనుడి. ఆల్ ఆఫ్ this, ఇదంతా కూడా ఎందుకు జరుగుతోంది అని అంటే మన జీవితముల ద్వారా, యెహోవా యొక్క ప్రభుత్వాన్ని చాటాలి. యెహోవా దేవుని యొక్క ప్రభుత్వాన్ని ప్రజల మధ్యకు తీసుకుని వెళ్ళాలి. యెహోవా దేవుని యొక్క రాజ్యాధికారమును ప్రజల యొద్దకు తీసుకుని వెళ్ళాలి. ఈ లోక సంబంధమైన అధికారి మన జీవితాలను చెరపట్టి ఉన్నప్పుడు ఈ లోక సంబంధమైన అధికారి చేతిలోనికి ఆనాడు ఏదేను తోటలో మనం కోల్పోయిన అధికారం కారణంగా, మనం కోల్పోయినటువంటి దేవునితో ఉన్న సంబంధం కోల్పోయిన కారణంగా, దేవునికి దూరమైపోయిన కారణంగా మనము పతన స్థితిలో ఉన్నప్పుడు, చచ్చిన వారమై ఉన్నప్పుడు, సంపూర్ణమైనటువంటి పతనములో ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును, నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి వలెను ఉండెదవు అంటూ యాభై ఎనిమిదవ అధ్యాయంలో మాట్లాడటానికి గల కారణం ఏమిటి అనంటే లూకా సువార్త నాలుగవ అధ్యాయం చూస్తారా ఒకసారి? లూకా సువార్త నాలుగవ అధ్యాయం. ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన ఈ లోకమునకు వచ్చింది. ఈ లోకంలో ఆయన పరిశుద్ధాత్ముని యొక్క కృమ్మరింపును ఇచ్చింది. పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకము యొక్క కారణము, పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకము యొక్క అసలు కారణము ఏమిటి అని చూస్తే యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను. ఆయన గ్రంథము విప్పగా పద్దెనిమిదవ వచనం నాలుగవ అధ్యాయం, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను ఎన్నుకొని ఉన్నాడు. ఇది మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రకటించినటువంటి సువార్త. మార్కు సువార్త రెండవ అధ్యాయంలో ఏముంటుంది? యేసుక్రీస్తు ప్రభువారు మరి సమయం ఆసన్నమైన తర్వాత కపెర్నహూములోనికి వచ్చే సమయంలో ఆయన అంటున్నాడు, ఇదిగో దేవుని రాజ్యము దగ్గరగా ఉంది కనుక మారు మనస్సు పొంది మారు మనస్సు పొందుడి అంటూ సువార్తను ప్రకటించాడు. ఆయన ప్రకటించినటువంటి సువార్త ఏమిటి అని అంటే దేవుని రాజ్యమును గురించినటువంటి సువార్త. ఆయన ప్రకటించినటువంటి సువార్త ఏమిటి అని అంటే దేవుని రాజ్యము వచ్చేసింది అన్నటువంటి సువార్త, దేవుని రాజ్యము వస్తోంది అన్నటువంటి సువార్త, దేవుని రాజ్యము మీ మధ్యలో ఉంది అన్నటువంటి సువార్త. పరిశుద్ధాత్ముడు ఆయనను నడిపించింది. అందుకు మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం మార్కు సువార్త, యోహాను చెరపట్టబడిన తరువాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సును పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. ఎందుకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు? మనం ఎందుకు ఈ మందిర ప్రతిష్టను గురించి ఇరవై మూడవ సంవత్సరం యొక్క అడు ఇరవై ఇరవై మూడవ సంవత్సరం యొక్క దాన్ని ఏమంటారు, సంతోషంగా దీన్ని జరుపుకుంటున్నాం అని అంటే, ఈ మందిర నాలుగు గోడల కోసం కాదు, ఈ మందిర నాలుగు గోడలలో ప్రభు ప్రతిష్ఠ జరిగింది అని కాదు, ఈ మందిర నాలుగు గోడలేవో పవిత్రమైనవని కావు, మీ ఇంటికి ఈ మందిర నాలుగు గోడలకి పెద్ద తేడా లేదు. నీవు ప్రతిష్ఠించిన వాడివి, నిన్ను ప్రభు ఎన్నుకున్నాడు, నీలో ఆయన ఉండటానికి వచ్చాడు. ఈ మందిరపు గోడల మధ్య పరిశుద్ధాత్ముడు కృమ్మరింపబడటానికి రాలేదు, నీలో కృమ కృమ్మరింపబడటానికి వచ్చాడు. ఈ మందిరపు యొక్క కడుపులో నుండి జీవజల ఊటలు ప్రవహింపవు, నీలో నుండి, నీ కడుపులో నుండి జీవజల ఊటలు ప్రవహింప చేయటానికి ఆయన వచ్చాడు. ఆయన రాకకు గల కారణము మందిర ప్రతిష్ఠ కాదు, ఆయన రాక యొక్క కారణము నీ ప్రతిష్ఠ. నిన్ను ఆయనను ప్రతిష్ఠించు నిన్ను ఆయనకు ప్రతిష్ఠించుకోవటానికి ఆయన వచ్చాడు. ఎందుకు ఈ మందిరానికి ఇంత వైభవం అని అంటే, మనందరము కలిసి ఇక్కడికి వస్తాం కాబట్టి. అది మన సంతోషం. మన సంతోషం మన అందరము దేవుని యొక్క దేవాలయములుగా, దేవుడు ఏర్పరచుకున్నటువంటి దేవాలయములుగా ఆయన తన తన గుడారమును మన మీద పిచ్ చేశాడు కనుక మనం ఇక్కడికి సంతోషముగా వస్తాం. ఈ మందిర నాలుగు గోడలను ఒకానొక సమయంలో సినగోగు అని పిలిచేవారు. నేను ఏ మాటలనైతే చదివానో లూకా సువార్త నాలుగవ అధ్యాయంలో ఆయన ఏం చేశాడంటే, పద్నాలుగవ వచనం నాలుగవ నాలుగవ అధ్యాయం, అప్పుడు యేసు ఆత్మబలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. ఆయనను గూర్చిన సమాచారం ఆ ప్రదేశమందంతటా వ్యాపించెను. ఆయన అందరి చేత ఘనత నొంది వారి సమాజ మందిరములలో బోధించుచు వచ్చెను. సమాజ మందిరములోనికి ఆయన వెళ్ళాడు. దీన్నే సినగోగు అని పిలిచారు. ఈ సమాజ మందిరాలు నాలుగు గోడల నడుమ ప్రజలు కూర్చుని లేఖనములను పరిశోధించి లేఖనముల్లో నుంచి నేర్చుకుని తరువాత వారి వారి ఇళ్లకు వెళ్ళిపోయేటటువంటి పద్ధతి. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు తన యొక్క రాకడ తిరిగి ఇంకొక రకమైన సమాజ మందిరాన్ని స్థాపించటం కాదు. దాని పేరు పెంతెకోస్తు దేవాలయమనో, లేకపోతే బ్యాప్టిస్ట్ దేవాలయమనో, లేకపోతే సివైఎస్ఐ దేవాలయమనో, లేకపోతే ఎస్పీజీ దేవాలయమనో, ఇంకేదో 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 స్థాపించటానికి కాదు ఆయన వచ్చింది. ఆయన వచ్చింది యోవేలు గ్రంథంలో ప్రకటింపబడినటువంటి, యోవేలు గ్రంథంలో ప్రవచింపబడినటువంటి మాటలను సంపూర్ణం చేయటానికి, జీవజలము ఊటలు, జీవజలపు ధారలు ప్రవహింప చేయటానికి మన మనసుల్లో నుండి, మన మాటల్లో నుండి, మన చేతల్లో నుండి, మన జీవన విధానంలో నుండి జీవజలపు ఊటలు ప్రవహింప చేయటానికి ఆయన వచ్చాడు. అందుకనే ఆయన అంటున్నాడు, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించాడు.
చెరలో ఉన్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగని ప్రకటించుటకును. There is healing in the presence of the Holy Spirit. ఏ పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకంలో మనకు స్వస్థత ఉంది. పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకంలో మనకు జ్ఞానోదయం ఉంది. పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకంలో దేవుని రాజ్య స్థాపన ఉంది. ఆయన ప్రకటించిన సువార్త దేవుని రాజ్యమును గురించినటువంటి సువార్త. జెకర్యా గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవ వచనం, ఆ కాలమున యెహోవా యెరూషలేము నివాసులకు సంరక్షకుడుగా నుండును. ఆ కాలమున వారిలో శక్తిహీనులు దావీదు వారి వంట దావీదు వంటి వారగుదురు గాని దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగాను జనుల దృష్టికి యెహోవా దూతల వంటి వారుగాను ఉందురు. పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకము మనల్ని ఏం చేస్తుంది అని అంటే దావీదులలాగా లేచి నిలబడుతుంది. అన్య జనులు చూసినప్పుడు దేవుని దూతలు నడుస్తున్నారు అన్నటువంటి ఇంప్రెషన్ వచ్చేట్లుగా చేస్తుంది. ఇది ఇరవై మూడవ వార్షికోత్సవానికి మనకు కావలసినటువంటి శక్తి. ఇరవై మూడు సంవత్సరాలు అయిపోతున్నాయి. సంవత్సరం తర్వాత సంవత్సరం, సంవత్సరం తర్వాత సంవత్సరం అయిపోతుంది. సైకిల్ స్టాండ్ వేసి ఎప్పుడైనా ఎవరైనా తొక్కారా మీరు? ట్రై చేసి చూడండి, ఒళ్ళంతా చెమటలు పడతాయి, చక్రం తిరుగుతూనే ఉంటుంది, కానీ మీరు అక్కడే ఉంటారు. ఇరవై మూడు సంవత్సరాలు స్టాండ్ వేసి సైకిల్ తొక్కారో లేకపోతే నిజంగానే సైకిల్ తొక్కారో చూడండి. మన ఆత్మీయ పరిపక్వత ఈ ఇరవై మూడు సంవత్సరాలలో మన కళ్ళెదురుగా ఉన్నటువంటి యేసు క్రీస్తు ప్రభు జీవ జలమును నేను అని చెబుతూ ఉంటే మనము కూడా ఆ ఆ దాన్ని ఏమంటారు, ప్రధాన యాజకుడిలాగా ఇంకా బకెట్ తీసుకుని వెళ్తున్నామా జీవజలాలు తెచ్చుకోవటానికి? ఇంకా ఈ వేది దగ్గర ఏదో చేస్తే ఏదేదో అయిపోతుంది అంటూ స్థలాలకు ప్రాధాన్యతనిచ్చి మన ఆత్మీయ పరిపక్వతలో ఎదగకుండా ఉన్నామా అన్న ఆలోచనను మీరు చేయండి. వారి ఎదురుగానే ఉన్నాడు, వారి కోసం వచ్చాడు. నేను పైలోకము నుంచి లేకపోతే సత్యలోకముల నుంచి దిగి వచ్చినటువంటి జీవాహారమును నేను అని అంటూ ఉంటే కూడా మా తాతలు నా మన్నా తిన్నారు, మా మా తాతలు ఆ బండలో నుంచి నీళ్లు తాగారు అని మనం ఇంకా కథల్లోనే ఉన్నామా? లేకపోతే వ్యక్తిగతంగా దేవుని రాజ్యమును గురించినటువంటి మాటలు, దేవుని రాజ్య స్థాపనను గురించినటువంటి మాటలు మన కళ్ళెదురుగానే కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆత్మీయ అంధత్వం, ఆ ఆత్మీయ అంధత్వాన్ని గురించే ఈరోజు మనము మాట్లాడుకుంటున్నాం. దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణనందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించినట్లు తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు ఆయన విషయమై దుఃఖించెదరు.
ఇది పరిశుద్ధాత్ముని యొక్క కృమ్మరింపు కారణంగా మనలో వచ్చేటటువంటి చైతన్యం. పరిశుద్ధాత్ముడు కృమ్మరింపబడినప్పుడు ఏదో తెలియనటువంటి ఒక దాన్ని ఏమంటారు, పూనకంలాగా అయిపోతుంది. ఆ తర్వాత మన జీవితం ఇంకేదో ఇంకేదో ఇంకేదో, మనం పట్టిందల్లా బంగారం అవుతుంది, మనం నడిచిందల్లా పూలపాన్పు అవుతుంది అని అనుకుంటే అది కాదు పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకానికి ఉన్నటువంటి కారణం. పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకంకి ఉన్నటువంటి కారణం ఏమిటి అని అంటే, ఇరవై మూడు సంవత్సరాలు పరిశుద్ధాత్ముడు మనల్ని ఎందుకు నడిపిస్తున్నాడు అని అంటే, ఇరవై మూడు సంవత్సరాలు ఆయన పరిపక్వతలోనికి మనల్ని ఎందుకు తీసుకెళ్తున్నాడు అని అంటే, దేవుని ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించాడు, చెరలోనున్న వారిని విడుదలకు, గ్రుడ్డి వారి చూపు కోసం ప్రకటించటానికి, నలిగిన వారిని విడిపించటానికి ఆయన నన్ను అభిషేకించి ఉన్నాడు. ఇది క్రైస్తవ సంఘము చరిత్రాత్మకంగా చేసినటువంటి సేవ. ప్రియులారా, ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మనకు ముందు నడిచినటువంటి మన పెద్దలు చేసినటువంటి పరిచర్య, మనకు ముందు నడిచినటువంటి ఈ మహోద్యమంలో పాల్గొన్నటువంటి మన నాయకులు చేసిన పరిచర్య ఏమిటి అని అంటే, కేవలము ఈ సినగోగుల్లో లేకపోతే ఈ నాలుగు గోడలు ఉన్నటువంటి సమాజ మందిరాల్లోకి వచ్చి వాక్య ధ్యానం చేసి దేవుని ఆశీస్సులు పొందుకొని ఇంటికి వెళ్ళిపోవటం కాదు. ఎవరైతే గ్రుడ్డితనంలో ఉన్నారో, ఆత్మీయ అంధత్వంలో ఉన్నారో వారికి చూపును కలిగించటానికి మనల్ని ప్రభువు అభిషేకించాడు. దాన్నే జీవ జలపు ఊటలు అని ప్రభువు పిలిచాడు. అయితే చాలా దుఃఖకరమైనటువంటి విషయం ఏమిటి అని అంటే, మనమే గనక అంధత్వంలో ఉంటే మనం ఇంకొకరికి ఏం ఏం దారి చూపిస్తాం? మనమే దేవుని రాజ్యాన్ని ఒక డినామినేషన్కు కుదించేస్తే మనం ప్రజలకు ఏం నేర్పిస్తాం? మనమే దేవుని రాజ్యాన్ని కేవలము ఒక పాస్టర్ గారు చెప్పిన మాటలకు, ఒక నాయకుడు చెప్పిన చూపించిన త్రోవకు, లేకపోతే ఒక డినామినేషన్ చెప్పినటువంటి సిద్ధాంతానికి వగైరా వగైరా వగైరాలకు కుదించి వేస్తే మనం ప్రజలకు ఏం దారి చూపిస్తాం? మనమే ఆత్మీయ అంధత్వంలో ఉంటే ప్రజలను మనమేం నడిపిస్తాం? మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనము. కనులారా చూచియు చెవులారా వినియు హృదయముతో గ్రహించి అయినా కానీ మనసు తిప్పుకొని
చెవులారా విని హృదయముతో గ్రహించి మనసు తిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు
నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది.
వారి హృదయము క్రొవ్వినది.
అది అండర్లైన్ చేసుకోండి. ఆత్మీయ అంధత్వం అంటే హృదయము కొవ్వు పట్టటం అని అర్థం.
హృదయం ఏం పట్టటం? కొవ్వు పట్టటం అని అర్థం. మాది రాయలసీమ. రాయలసీమలో ఒక మాట అంటారు, ఒరే నీకు సొయ్యం పట్టిందిరా అంటారు. సొయ్యం పట్టటం అని అంటే ఏంటంటే కొవ్వు పట్టటం, అంధత్వం. దీన్నే ఇంకొక రకంగా చెప్పాలి అని అంటే గర్వం అని అంటారు. నేను ఇరవై మూడు సంవత్సరాలుగా సంఘంలో ఉన్నాను, ఇరవై మూడు సంవత్సరాలుగా ప్రభువు దగ్గర పెరుగుతున్నాను, ఇరవై మూడు సంవత్సరాలుగా ప్రభువును స్తుతిస్తున్నాను అన్నటువంటి బాహ్యంగా కనిపించేటటువంటి, అంటే మన పద్ధతులలో ఉన్నటువంటి మార్పు కారణంగా నేను పరిపక్వ పరిపక్వత చెందాను అని అనుకునేటటువంటి అంధత్వం. మనసులో మరుగుజ్జుగా ఉన్నప్పటికీ, హృదయంలో ఇంకా పెరగకుండా ఉన్నప్పటికీ, బయటకు కనిపించే మార్పుల కారణంగా నేనేదో పరిపక్వతలోకి చెందాను, పరిపక్వతలో ఎదిగిపోయాను, నేను ఇప్పుడు చాలా ఆత్మీయంగా ఒక జాయింట్ని అని అనుకునేటటువంటి, అన్నీ చూస్తూ ఉన్నప్పటికీ, అన్నీ తెలుస్తూ ఉన్నప్పటికీ, అన్నీ వింటూ ఉన్నప్పటికీ నన్ను నేను ప్రశ్నించుకోలేనటువంటి పరిస్థితి, ఎదుటివాడు చెబుతూ ఉన్నప్పటికీ అర్థం కానటువంటి పరిస్థితి, దీన్నే ఆత్మీయ అంధత్వం అని అంటారు. ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడ ఆయన రాజ్య స్థాపనకు అని తెలిసినప్పటికీ, ప్రభు ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధాత్మను కృమరించింది నా సొంత విలువ కోసం కాదు కానీ, నా సొంత నేనేదో ఘనత పొందాలి అని కాదు కానీ, దేవుని రాజ్య స్థాపన కోసం అని తెలిసినప్పటికీ నా హృదయం క్రొవ్విందనుకోండి, కొవ్వు పట్టి తిరిగాను అనుకోండి, దేవుని సంఘము, దేవుని రాజ్యము, దేవుని రాజ్య స్థాపన, దేవుని రాజ్య విస్తరణ అన్నటువంటి విషయాలు మర్చిపోయి నాలుగు గోడలు అనేటటువంటి ఈ సమాజ మందిరంలో ప్రభువును కట్టేసి పెడతాను అన్నటువంటి ఆలోచన వచ్చిందనుకోండి, నేను నేను చెయ్యాలి అన్నటువంటి ఆలోచన, వాడు కాదు నేను చేస్తాను అన్నటువంటి ఆలోచనలో మనం పెరిగితే దాన్నే ఆత్మీయ అంధత్వం అంటారు ప్రియులారా. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం.
నేను లో ఈ లోకములో ఉన్నప్పుడు
నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగును అని చెప్పెను.
లోకమునకు వెలుగునని చెప్పెను.
ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనంటే, మనకు అంధత్వం లేకపోతే గుడ్డితనం అన్నది రెండు రకాలుగా మనం దీన్ని అర్థం చేసుకోవాలి. మొదటిది మన కంట్లో లోపం, రెండవది కళ్ళు బాగున్నా వెలుగు లేకపోవటం. ఉదాహరణకు మనం బయట నుంచి వచ్చామనుకోండి, చిమ్మ చీకటి ఉంది, వేరే వాళ్ళ కొత్త ఇంట్లోకి వెళ్ళాం, వాళ్ళు వాళ్ళు గది చూపించారు, లోపలికి వెళ్ళాం, ఏ లైట్ లేదు. మనకు తెలుసా ఎక్కడ మంచం ఉంది, ఎక్కడ కంచం ఉంది, ఎక్కడ కూర్చోవచ్చు, ఎక్కడ భోంచేయచ్చు అని? మన కళ్ళు బాగానే ఉన్నాయిగా, అయినా కనిపించదు. ఎందుకు? చీకటి ఉంది కాబట్టి, వెలుగు లేదు కాబట్టి. సో అంధత్వం పోవటానికి రెండు విషయాలు అవసరం. మొదటిది మన కన్ను బాగుండాలి, రెండవది వెలుగు ప్రసరించాలి. ఆ వెలుగు ఇంకెవరో కాదు, ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన యొక్క క్యారెక్టర్, ఆయన యొక్క గుణ లక్షణాలు. ఆ వెలుగు ప్రభు అయిన యేసు క్రీస్తు అన్నటువంటి మన నాయకుడు. ఆయనను పోలి జీవిస్తే తప్ప మనకు వెలుగు ప్రసరింపజేయబడదు. మనము అనుకుంటాం నాకన్నీ కనిపిస్తున్నాయని, మనం అనుకుంటాం నాకన్నీ అర్థమవుతోంది, మనం అనుకుంటాం నాకన్నీ వినిపిస్తున్నాయి, కానీ నిజానికి మనం అంధత్వంలోనే ఉంటాం. ఆ విషయాన్ని గుర్తు చేయటం కోసం ఆ మాట చెప్పాను. కొన్ని కొన్నిసార్లు ఈ ఇరవై మూడు సంవత్సరాల్లో ప్రభువా నేను మందిరానికి వస్తూ ఉన్నాను, చుట్టుపక్కల చాలామంది ఉన్నారు, మరి ఆ సహోదరుడేమో పెద్దగా మందిరానికి రాడు, ఆయన మామూలుగా లోకంలో తిరిగినట్లుగానే ఉంటాడు, నాలాగా తెల్ల బట్టలు వేసుకోడు, సామాన్యంగా ఉంటాడు. కానీ ఆయనేమో లోకరీత్యా చాలా బలపడుతున్నాడు. ఆయనకు ఉద్యోగం ఉంది, ఆయనకు పెండ్లి అయిపోయింది, ఆయనకు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, పిల్లలు అమెరికాకి వెళ్ళిపోతున్నారు, ఇదైపోతుంది అదైపోతుంది. నేనేమో నీతిమంతుడిగా ఉన్నాను నీ దగ్గర, నాకేమీ లేదే, నాకేమి ఇవ్వట్లేదే నువ్వు. ఈ ఆలోచన ఒక్కసారి, ఇది మీకు నాకే కాదు, కీర్తనాకారుడికి కూడా ఉండింది. ఒకసారి తీస్తారు కీర్తనలు, కీర్తనలు డెబ్భై మూడవ అధ్యాయము, కీర్తనలు డెబ్భై మూడు. మీకు నాకు మాత్రమే కాదండి ఇలాంటి ఆలోచనలు ప్రతి మనిషిలో ఉంటాయి. ముఖ్యంగా కీర్తనలు రచించినటువంటి దావీదులో కూడా ఈ ఆలోచనలు ఉన్నాయి. ఆయన లోకంలో ఎవరైతే ఈ విధంగా బలపడుతూ ఉన్నారో వాళ్ళని చూశాడు. వాళ్ళని చూసి కష్ట ఆయన కష్టపడ్డాడు. ఆయన అంటున్నాడు ఇరవై ఒకటో వచనం, నా హృదయము మత్సరపడెను, నా అంతరంద్రియములలో నేను వ్యాకుల పడితిని, నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని, నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని. ఎందుకు ఎందుకు అవుతున్నాడు ఇలా అంటే చూడండి, నా చేతులు కడుగుకొని నిర్మలుడనై ఉండుట వ్యర్థమే. పదమూడవ వచనం, నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే, దినమంతయు నాకు బాధ కలుగుచున్నది, ప్రతి ఉదయమున నాకు శిక్ష పడుచున్నది. ఎందుకు ఇలా అవుతుంది అని అంటే ఎనిమిదో వచనం, ఎగతాళి చేయుట బలాత్కారము చేయుట జరుగు కీడును గూర్చి వారు మాట్లాడుదురు, గర్వముగా మాట్లాడతారు, ఆకాశము చట్టు చూసి వారు ముఖమెత్తుతారు, వారు నాలుక భూ భూసంచారం చేస్తా ఉంది, వారి జనము వారి పక్షమున చేరుతూ ఉన్నారు, అయినా కానీ వారు జలపానము సమృద్ధిగా చేస్తున్నారు. ప్రభువా, వాళ్ళేమో నీతిమంతమైన జీవితం జీవించట్లేదు, వారేమో బాగా ఎదిగిపోతున్నారు, నేనేమో నీతిమంతుడిలాగా జీవిస్తున్నాను. ఆదివారం అవ్వంగానే సమయం కంటే ముందొస్తానే, సమయం కంటే ముందొచ్చి సాపలేస్తాను, సమయం కంటే ముందొచ్చి నీళ్లు పెడతాను, సమయం కంటే ముందొచ్చి మైకులు పెడతాను, అన్నీ చేస్తాను, కానీ నేనేమో ఇట్లున్నాను, వాళ్ళు చూస్తేనేమో ముందుకెళ్ళిపోతున్నారు. ఇరవై మూడు సంవత్సరాలు ప్రభువు సన్నిధిలోకి వచ్చి ఇరవై మూడు సంవత్సరాలు ప్రభు సన్నిధిలో ఎదిగిన తర్వాత కూడా ఈ ఆలోచనలు ఉండటం సహజమే. కానీ ప్రభువు యొక్క నీతిని, ప్రభువు యొక్క జీవ జలపు ఊటల యొక్క ఆ డెఫినిషన్, నిర్వచనాన్ని అర్థం చేసుకోకపోతే వచ్చే సమస్య ఇది. ప్రభువు యొక్క సన్నిధిని భౌతికపరమైనటువంటి ఆశీర్వాదాలకు మాత్రమే వెలకట్టి చూస్తే, ప్రభు యొక్క ఆశీర్వాదాన్ని భౌతికపరమైనటువంటి వనరులు మనకు లభ్యమవుతున్నాయా లేదా అన్న విషయంతో మాత్రమే సంకుచితంగా చూస్తే ఇలాంటి పరిస్థితులే వస్తాయి. అందుకనే దావీదు ఏమంటున్నాడంటే కీర్తనకారుడు, నా హృదయము మత్సరపడును. When he realized that, oh, this is not what I wanted, O Lord. వాళ్ళు ఈరోజు పరిపక్వతలోనికి వెళ్తున్నారు అనుకుంటున్నారు, కానీ నిజానికి ఆత్మీయ సంకుచితంలో ఉన్నారు, ఆత్మీయంగా కృషించిపోతున్నారు, ఆత్మీయంగా నీకు దూరంగా ఉన్నారు అన్న విషయం అర్థం చేసుకో చేసుకున్న వెంటనే ఆయన అంటున్నాడు, నా హృదయము మత్సరపడెను, నా అంతరంద్రియములలో నేను వ్యాకుల పడితిని, నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని, నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని, అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను. This is our blessing, my brothers, my sisters. ఇది మనకున్నటువంటి ఆశీర్వాదం, ఎల్లప్పుడూ ఆయన సన్నిధిని ఉండటం. ఎదుటివాడు ఐ మరి లక్ష రూపాయలు రోజుకు సంపాదించవచ్చు, ఎదుటివాడు కోటి రూపాయలు సంవత్సరానికి సంపాదించవచ్చు, కానీ నీకిచ్చినటువంటి ఘనత ఏమిటి అని అంటే ఇరవై మూడు సంవత్సరాలు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో, ఏ క్షణమైనా ఆయన సన్నిధి లేకుండా నిన్ను విడిచిపెట్టాడా? ఏ క్షణమైనా ఆయన సన్నిధి లేకుండా నీ జీవితంలో, నీ కుటుంబంలో ఒక రోజు గడిచిందా అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో.